భూమి కృష్ణప్రసాద్తో గగన్ చేసిన చిలిపి పనుల గురించి చెబుతూ ఉంటే అది విన్న చెర్రీ భూమి తననే ప్రేమిస్తుందని చెప్పి తప్పుగా అర్థం చేసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. అబ్బా, నా మువ్వ నన్నే ప్రేమిస్తుందన్నమాట. ఈ మాట నాన్నతో కాకుండా నాకే డైరెక్ట్గా చెప్పుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని కదా అని చెప్పి ఇక చెర్రీ మురిసిపోతూ ఉంటాడు. ఇక లాభం లేదమ్మా, నా కొడుక్కి నీకు అర్జెంటుగా పెళ్లి చేయాల్సిందే, లేదంటే ఇద్దరు ఇలా కలల్లోనే విహరిస్తూ ఉంటారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, పొండి మావయ్య నాకు సిగ్గేస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మువ్వా, నువ్వు అలా సిగ్గుపడుతూ ఉంటే ఇప్పుడే వచ్చి నిన్నెత్తుకొని అలా గాల్లో గిరగిరా తిప్పాలనిపిస్తుంది అని చెప్పి చెర్రీ ఇక కృష్ణప్రసాద్ భూమిల దగ్గరికి వస్తాడు. ఏంటి, ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు అంత సీక్రెట్గా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, ఏం లేదులే అవన్నీ నీకెందుకురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చెర్రీ, నాన్న నా గురించి మాట్లాడుకుంటూ నన్నే తిడుతున్నావా? భూమి నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావు కదా, నీ మనసు నిండా నేనే ఉన్నాను, కానీ ఎందుకు ఆ విషయం బయటకు చెప్పడానికి అంతలా ఆలోచిస్తున్నావు? నేను కూడా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, త్వరగా నాతో I love you అంటూ ఆ మూడు ముక్కలు చెప్పేసే అంటూ ఇక చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. రే ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా, వెళ్ళి నక్షత్ర బర్త్డే కావాల్సిన డెకరేషన్ ఏర్పాట్లు చూడు అని కృష్ణప్రసాద్ చెర్రీని అక్కడి నుండి పంపించేస్తాడు. అమ్మ భూమి, ఇంకా నయం వీడు మన మాటలు వినేశాడేమోననుకుని కంగారు పడిపోయాను. త్వరగా రెడీ అయ్యి రామ్మ, అవతల నా కొడుకు వచ్చే టైం అయింది, వాడి కంటికి నువ్వు అందంగా కనిపించాలి కదా అంటూ కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క గగన్ నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తూ ప్రేమించిన అమ్మాయి దగ్గరికి మామూలుగా వట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, ఏదైనా గిఫ్ట్ తీసుకువెళ్తే బాగుంటుంది అని చెప్పి గగన్ భూమికి ఏం గిఫ్ట్ కొనాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు భూమికి ఏమి ఇష్టమో ఒకసారి అడిగి కనుక్కుందాం అనుకుని గగన్ శరత్చంద్ర ఇంటి ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తాడు. ఇక ఆ టైంలో బిందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు మాట్లాడుతున్నారు అని చెప్పి బిందు అడుగుతుంటే, నేను భూమితో మాట్లాడాలి, వాళ్ళ ఊరి నుండి ఫోన్ చేస్తున్నాను, చాలా అర్జెంట్ విషయం అని చెప్పి గగన్ గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో అలాగే ఇప్పుడే భూమిని పిలుస్తాను అంటూ బిందు ఫోన్ పక్కన పెట్టేసి, భూమి నీకు ఫోన్ వచ్చింది, ఎవరో మీ ఊరి వాళ్ళంట, త్వరగా వచ్చి ఫోన్ మాట్లాడు అని బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దీని ఊరు నుండి ఎవరు దీనికి ఫోన్ చేసి ఉంటారు? అసలు ఇది గతంలో ఎక్కడ పెరిగి ఉంటుంది, ఏం చేసి ఉంటుంది, ఈ వివరాలన్నీ తెలిస్తే మనకేమైనా ఉపయోగపడుతుందేమో అనుకొని అపూర్వ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అలా అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేయగానే భూమి ఏం ఫోన్ లిఫ్ట్ చేసిందనుకొని, భూమి నేను గగన్ని మాట్లాడుతున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఎవట్రా నిన్ను ఈ ఇంటికి ఫోన్ చేయమంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వేరే వాళ్ళ ఫోన్ ఎత్తడానికి నువ్వెవత్తివే, నేను చేసింది నీకు కాదు, మర్యాదగా భూమికి ఫోన్ ఇవ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నాకొచ్చే కోపానికి నిన్ను వెతుక్కుంటూ వచ్చి చంపాలన్నంత కోపంగా ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీకెందుకే అంత శ్రమ, నేనే నీ ఇంటికి వస్తున్నాను, సాయంత్రం బర్త్డే పార్టీ ఉంది కదా, ఆ బర్త్డే పార్టీకి నేను వస్తున్నాను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అపూర్వ షాక్ అవుతూ, నువ్వు బర్త్డే పార్టీకి వస్తున్నావా, అసలు నిన్నెవడ్రా బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పి అంటూ ఉంటే, ఉంది కదా నీకు నీ మొగుడికి పుట్టిన కూతురు నక్షత్ర, అది పిలిచింది, అందుకే వస్తున్నాను అని గగన్ అంటూ ఉంటాడు. ఏంటి, నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి పిలిచిందా? అది తెలిసి తెలియక పిలిచి ఉంటుంది, నువ్వు కానీ బర్త్డే పార్టీకి వచ్చావంటే చంపేస్తాను అంటూ అపూర్వ గగన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి చిన్నపిల్లలకు వార్నింగ్ ఇచ్చినట్టుగా నాకు వార్నింగ్ ఇస్తున్నావు? చూడు, నువ్వు వార్నింగ్ ఇచ్చినంత మాత్రాన నేను బెదిరిపోయి పార్టీకి రాననుకోకు, ఖచ్చితంగా వస్తాను, నీకు చేతనైంది చేసుకో అంటూ అపూర్వకి వార్నింగ్ ఇస్తాడు. ఇక అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఇక చాటుగా ఉండి భూమి వాళ్ళ మాటలు విని కంగారు పడుతుంది. ఈ అపూర్వకు గగన్ గారు వచ్చే విషయం తెలిసిపోయింది. ఇప్పుడు నాన్నకు చెప్పి ఏం గొడవ చేస్తుందో ఏంటో అని భూమి అలా కంగారు పడుతూనే ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ నక్షత్ర నక్షత్ర అంటూ తనని పిలుస్తూ ఉంటుంది. ఆ గగన్ గారిని నువ్వు పార్టీకి పిలిచావా అని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర తలదించుకొని అవును మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే, వాడి పేరు వింటేనే చిర్రెత్తుకొచ్చే ఇల్లిది, అటువంటిది వాడిని నువ్వు బర్త్డే పార్టీకి పిలవడం ఏంటి, ఎందుకు నువ్వు వాడిని పిలిచావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన గోరింటాకు సుజాత, ఏమైందమ్మాయి, ఎందుకు బర్త్డే బేబీ మీద అలా అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇది వాడిని బర్త్డే పార్టీకి పిలిచింది పిన్ని అని చెప్పి అంటూ ఉంటే, వాడంటే నక్షత్ర ప్రేమించిన వాడే కదా, నాకు తెలుసమ్మాయి, ఉదయం నుండి నీ కూతురు సిగ్గుపడుతూ ఉంది, ఏవేవో ఆలోచిస్తూ ఊహల్లో విహరిస్తుంది, అంటే తను ప్రేమించిన వాడు ఈ ఇంటికి వస్తున్నాడనే కదా అని చెప్పి గోరింటకు సుజాత అనగానే అపూర్వ సీరియస్గా, చెప్పవే చెప్పు, నువ్వు వాడిని ప్రేమిస్తున్నావా అని నక్షత్రాన్ని నిలదీస్తూ ఉంటుంది. అమ్మాయి, ఇందాకటి నుండి వాడు వీడు అంటున్నావే తప్ప ఊరు పేరు చెప్పడం లేదు, ఇంతకీ వాడంటే ఎవడు అని చెప్పి గోరింటాకు సుజాత అనగానే ఇక అప్పుడు అపూర్వ ఆ గగన్ గాడు పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గోరింటాకు సుజాత ఒక్కసారిగా షాక్ అవుతుంది. చెప్పవే, పిన్ని చెప్పినట్టుగా నువ్వు ప్రేమించేది ఆ గగన్ గాడినా అని అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడు నక్షత్ర ఏం మాట్లాడకుండా సీరియస్గా అలా నిలబడిపోయి ఉంటుంది. చెప్పవే, బెల్లం కొట్టిన రాయిలాగా అలా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంటి? నువ్వు ప్రేమించింది ఆ గగన్నా అని అడుగుతూ ఉంటే అవును మమ్మీ ప్రేమించాను అంటూ నక్షత్ర గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో భూమి చాటుగా నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవును మమ్మీ, నేను గగన్ బావని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. ప్రేమించింది చాలక వాణ్ణి పెళ్లి కూడా చేసుకుంటావా? చూడు, మర్యాదగా ఆ గగన్ గాడిని మర్చిపో, లేదంటే నిన్ను చంపేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర చంపే మమ్మీ చంపే, గగన్ బావ నాకు దక్కకపోతే నువ్వు నన్ను చంపేయడం కాదు, నేనే చచ్చిపోతాను. సాయంత్రం నాన్నను బర్త్డే పార్టీలో ఒక గిఫ్ట్ అడుగుతానని చెప్పాను కదా, ఆ గిఫ్ట్ ఇదే. గగన్ బావతో నా పెళ్లి చేయమని నేను అడగాలనుకుంటున్నాను. ఒకవేళ నువ్వు కనుక నా ప్రేమకు అడ్డుపడాలని చూస్తే నేనే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను అంటూ నక్షత్ర అపూర్వని బెదిరిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ గోరింటాకు సుజాతతో, ఇదేంటి బిన్ని, ఒక్కగానొక్క కూతురు అని చెప్పి గారాబం చేస్తే ఇది నా మాట వినకుండా ఇలా నా శత్రువు గగన్ గారిని ప్రేమిస్తుందేంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ నక్షత్ర గగన్ని పెళ్లి చేసుకుంటానని బావకి చెప్పకూడదు. చెబితే బావ ప్రాణం పైన మాట తప్పడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరు పెళ్లి చేస్తాడు. అదే కనుక జరిగితే ఆ గగన్ గాడు ప్రతిరోజు కూడా నా నెత్తినెక్కి కూర్చుంటాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వకు గగన్కి నక్షత్రకు పెళ్లి చేయడం అస్సలు ఇష్టం లేకపోవడంతో ఇక ఆ మాటలు విన్న భూమి ఎంతో ఆనందపడిపోతూ, అపూర్వ నువ్వు ఇలాగే వాళ్ళ పెళ్లి చెడగొట్టడానికి ప్లాన్లు వేస్తూ ఉండు, ఆ ప్లాన్లు నాకు కలిసొస్తాయని చెప్పి భూమి అనుకుంటుంది. మరో పక్క గగన్ భూమికి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటే తన కాళ్ళు ఎంతో అందంగా ఉంటాయి కాబట్టి తన కోసం నేను పట్టీలు తీసుకొని వెళ్తాను అని చెప్పి గగన్ అలా షాపింగ్ చేసి ఇక ఆనందంగా శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. అలా శరత్చంద్ర ఇంట్లో గగన్ అడుగు పెట్టబోతూ ఉంటే, ఆగు, ఎవర్రా నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని అపూర్వ అంటూ ఉంటుంది. నేను వెళ్ళిపోవడానికి రాలేదు, పార్టీ అయిపోయాకే ఇక్కడ నుండి వెళ్తాను అని చెప్పి గగన్ అలా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర, రే ఆగు, ఎవరు నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని గగన్ మీద మండిపడుతూ ఉంటే నక్షత్ర అక్కడికి వచ్చి నేనే బావని పిలిచాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. నాన్న ఈరోజు నా బర్త్డే పార్టీ కదా, అందుకే మన బంధువులందరినీ కూడా పిలుస్తున్నాం కాబట్టి బావని కూడా పిలిచాను. ప్లీజ్ నాన్న, దయచేసి బావని పంపించేయొద్దు నా కోసమని నక్షత్ర అడుగుతూ ఉంటే నా కూతురు చెప్పింది కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, మర్యాదగా కేక్ కట్ చేసిన వెంటనే తినేసి వెళ్ళిపో అంటూ శరత్చంద్ర గగన్కి వార్నింగ్ ఇస్తాడు. మరోపక్క గగన్ వచ్చాడని తెలియగానే భూమి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రాబావా అంటూ నక్షత్ర గగన్ చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వస్తూ ఉంటే గగన్ మాత్రం భూమిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తర్వాత నక్షత్ర రాబావా జ్యూస్ తాగుదు కానీ అంటూ అలా గగన్ చేత జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. ఇక భూమికి ఇదంతా కూడా చాలా జెలస్గా అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి ఆయనతో అంత క్లోజ్గా మూవ్ అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకు దగ్గర అవ్వకుండా చూడాలి అని చెప్పి భూమి, నక్షత్ర అవతల మీ ఫ్రెండ్స్ వచ్చారు, నీకోసం ఎదురు చూస్తున్నారు, త్వరగా వెళ్ళు అంటూ భూమి నక్షత్రాన్ని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత గగన్ దగ్గరికి వచ్చి ఏంటి దాంతో అంత క్లోజ్గా మూవ్ అవుతున్నారు, దాన్ని ప్రేమిస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, నేను ప్రేమించేది ఒక్కరిని మాత్రమే, అది నిన్నే. అయినా ఆ నక్షత్ర నాతో అంత క్లోజ్గా తిరుగుతూ ఉంటే నువ్వెందుకు అంత జెలస్గా ఫీల్ అవుతున్నావు అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. నాకెందుకు జెలస్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వు జెలస్గా ఫీల్ అవ్వడం లేదా, సరే అని చెప్పి నక్షత్రాన్ని పిలుస్తూ రా నక్షత్ర ఫోటోలు దిగుదామంటూ నక్షత్రతో కలిసి సెల్ఫీలు దిగుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి కావాలనే గగన్ చేతి మీద గిచ్చుతూ దాంతో సెల్ఫీలు దిగుతారేంటి అని చెప్పి అంటూ ఉంటే, మరి నువ్వు నన్ను ప్రేమించట్లేదు కదా, నిన్ను ప్రేమించి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని, ఎలాగూ నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది కాబట్టి తనతో కమిట్ అయిపోవడం బెటర్ అనిపించింది అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి మూతి ముడుచుకొని పక్కకు వెళ్తుంది. ఇక అలా భూమి అలిగిందన్న విషయం తెలుసుకుని గగన్ కూడా భూమి వెనకాల వెళ్తూ ఉంటాడు. ఏంటి ఎందుకలా మేడం గారు అలిగారని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు ఏం లేదులేండి అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదా భూమి, కానీ ఎందుకో ఆ విషయం చెప్పడం లేదు. సరే నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు, నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి అలా గగన్ మోకాల మీద కూర్చుంటాడు. ఏమైంది మోకాల మీద కూర్చున్నారని చెప్పి అలా భూమి అంటూ ఉంటే గిఫ్ట్ తెచ్చానని చెప్పాను కదా అంటూ అలా భూమి కాళ్ళను తన మోకాల మీద పెట్టుకొని తన కాళ్లకు పట్టీలు పెడుతూ ఉంటాడు. ఇక అది చూడగానే అపూర్వ, ఈ గగన్ గాడిని అర్జెంట్గా ఇక్కడి నుండి పంపించడానికి ఒకటే మార్గం, బావకు వీళ్ళిద్దరినీ చూపించాలి. వీళ్ళను అడ్డంగా ఇరికిస్తే అప్పుడు నా కూతుర్ని వీడి బారి నుండి నేను కాపాడుకోవచ్చు అని చెప్పి అపూర్వ శరత్చంద్రని పిలుచుకొని వస్తుంది. ఇక శరత్చంద్ర అక్కడికి వచ్చేసరికి గగన్ భూమి కాళ్లకు పట్టీలు పెడుతూ ఉంటాడు. ఇక రే గగన్ అంటూ శరత్చంద్ర గట్టిగా అరుస్తాడు. అలా భూమి గగన్ ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. చూడు బావా, వీడు నీ ఇంటికి వచ్చి నీ కూతురు అనుకునే భూమికే పట్టీలు పెడుతున్నాడు, వీళ్ళ విషయం చాలా దూరం వెళ్ళిపోయింది అని అపూర్వ, వీడు ఈ బర్త్డే పార్టీకి ఈ భూమి కోసమే వచ్చాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నక్షత్ర వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటుంది. త్వరగా నాన్నకు బావకి నాకు పెళ్లి చేయమని అడగాలి, లేదంటే వీళ్ళ విషయం చాలా దూరం వెళ్ళిపోయేలాగా ఉంది అనుకుని నక్షత్ర మనసులో అనుకుంటుంది. నీకు ఎంత ధైర్యం రా, నా కూతురు కాళ్ళకు పట్టీలు పెడతావా, అయినా దానికి పట్టీలు తీసుకురావడానికి నువ్వెవడిరా అంటూ అలా గగన్ కాలర్ పట్టుకొని గగన్ చెంప పగలగొడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అడ్డుపడుతూ, ప్లీజ్ నాన్న, దయచేసి ఆయనను ఏమీ చేయకండి ప్లీజ్ అని చెప్పి, ప్లీజ్ గగన్ గారు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని భూమి అంటూ ఉంటుంది. చెప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? ఒక్క మాట నన్ను ప్రేమించడం లేదని చెప్పు, ఇక జీవితంలో నిన్ను కంటికి కనిపించను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర గన్ తీసుకొచ్చి గగన్కి గురి పెడతాడు. రేయ్, ఆ రోజు నా కూతురు అడ్డుపడింది కాబట్టి నువ్వు బతికిపోయావు, కానీ ఈరోజు నిన్ను ఎవరూ కూడా కాపాడలేరు, నీ చావు నా చేతిలోనే ఉంది అని శరత్చంద్ర గగన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు భూమి ఒక్కసారిగా ఆ గన్ని విసిరికొట్టి, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ జరిగిందంతా తెలుసుకొని ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక అపూర్వ, అమ్మయ్య మొత్తానికైతే నా కూతురు సేఫ్ అని చెప్పి ఈ దెబ్బకు దీన్ని కూడా మా బావ ఇంటి నుండి వెళ్ళగొడతాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.